నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఏ విధంగా చీకటమయం చేశారో, ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆ చీకటమయం మొత్తం వెలుతురైపోయింది. అయితే తాజా అప్డేట్ ఏంటంటే అనంతపురంలో భారీగా బహిరంగ సభ జరుగుతుంది, super 6 super hit. అయితే ఈ సభకి ప్రముఖులు అందరూ రాబోతున్నారు. అయితే దీని మీద అసలు తాజా అప్డేట్ ఇంకా ఏముంది, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యం గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్కారం.
గత 5 సంవత్సరాలు మనం చూసాం రాష్ట్రంలో ఏ విధంగా అప్పుల పాలైంది, ఎన్ని స్కాములు చేశారనేది ప్రజలందరూ గమనించారు, చూస్తూనే ఉన్నారు. 11 సీట్లు కూర్చోబెట్టారు. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రజల్లో నుంచి వచ్చిన స్పందన ఏంటంటే, తర్వాత కూడా నెక్స్ట్ 2029లో కూడా మాకు టీడీపీ ప్రభుత్వమే కావాలని ప్రజలు కూడా చాలామంది కోరుతున్నారు. అయితే ఈరోజు రేపు అనంతపురంలో భారీగా బహిరంగ సభ super 6 super hit అని జరుగుతుంది. అసలు ఎలా చూడాలి దీన్ని?
నిజంగా అండి, గతంలో 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా కాలంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు గురయ్యారు, ప్రతి ఒక్క పౌరుడు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు అనే విషయం స్పష్టంగా ఏపీ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆ అంధకారం నుంచి ఇందాక మీరు చెప్పినట్టుగా నిజంగానే అంటే అది ఒక అంధకారంగా చీకటి యుగంగా గడిచింది. అంటే ఎందుకు చీకటి యుగం అంటున్నానంటే అనేక మంది తాలి పుస్తలు తెగిపోయాయి. ఈ కల్తీ లిక్కర తాగి 30,000 మంది చనిపోయారు అంటున్నారు అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఎక్కువ మంది. అలా చనిపోయిన వ్యక్తులను నేను కూడా చాలామంది చూశాను. చాలామంది ఆడబిడ్డల తాలి పుస్తలు తెగిపోయి రోధించారు. అంటే చీకటి, వాళ్ళ కుటుంబాల్లో చీకటి నిండింది. అలాంటి పరిస్థితి నుంచి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి విశ్వరూపం చూసిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని, ఎన్డీఏని ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత రేపు ఏదైతే నిర్వహిస్తున్నారో 10వ తారీఖున అనంతపురంలో super 6 super hit అని ఆ యొక్క కార్యక్రమం ఒక పండగలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కేడరు మొత్తం కూడా కోలాహలంగా అద్భుతంగా ఆ అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతం. ఎందుకంటే రేపే కనుక. దాంట్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఈ super 6 super hit పథకంలో ఇది ఎక్కడ జరుగుతుంది? జిఎంఆర్ గ్రౌండ్స్ అండి, అనంతపురం. అక్కడ భారీ ఏర్పాట్లు ఇప్పటికే చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి జూన్ 2024 4వ తారీఖున విన్ అయింది. 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు. 15 నెలల కాలం అయింది. ఈ 15 నెలల కాలంలో ఈ సూపర్ 6లో భాగంగా దీపం 2.0 ఒక అద్భుతంగా 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఆడబిడ్డలు కష్టపడకూడదు అని, అంటే ఆర్థికంగా స్వావలంబన, అంటే ఎక్కువ అందరూ డబ్బులు కొనుక్కునే వెసులుబాటు ఉండదు, కట్టెల పొయ్యి కూడా వాడుతూ ఉంటారు. ఆ కట్టెల పొయ్యి అనేది అసలు ఈ దీపం పథకం ఫస్ట్లో ఎవరు తెచ్చారు, ఈ డ్వాక్రా ఎవరు తెచ్చారు? చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. చరిత్ర ఇది. అయితే ఆయన తల్లిగారు కట్టెల పొయ్యితో ఆ కళ్ళల్లోకి ఆ పొగెళ్ళి ఇబ్బంది పడుతుంటే ఆయన అప్పుడు చూసి నా తల్లిలాగా ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది తల్లులు కష్టపడుతున్నారని చెప్పేసి ఆయనకు పుట్టిన ఆలోచన దీపం అనే పథకం. సో ఆయన ఇప్పుడు దీపం 2.0 పెట్టి మహిళలకి 3 సిలిండర్లు ఉచితంగా, తర్వాత ఎంత అద్భుతంగా సక్సెస్ అయింది, ఎంత చక్కగా సిలిండర్స్ డెలివరీ అవుతున్నాయి మనం చూస్తున్నాం. తర్వాత తల్లికి వందనం, ఇది చాలా ఇంపార్టెంట్ పథకం శాలిని గారు. ఎందుకు అనంటే తల్లుల ఖాతాల్లో 13,000 రూపాయలు, అంటే 15,000 అయితే 2,000 రూపాయలు మెయింటెనెన్స్, స్కూల్ మెయింటెనెన్స్ ఖర్చు కింద పోతే 13,000 రూపాయలు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పేసి ఇంట్లో ఒక్కరికే ఇచ్చిన నేపథ్యం, అది కూడా చాలామందిని అనర్హులను చేసి కొంతమందికి వేసాడు, కొంతమందికి వేయలేదు. కానీ ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సూపర్ 6లో ఒక పథకమైనటువంటి తల్లికి వందనం కూడా, దీపం తల్లికి వందనం అద్భుతంగా హిట్ అయినటువంటి పథకం, సూపర్ హిట్ కదా. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు వ్యంగ్యంగా ఈ పథకం వేసే ముందు కొద్ది నెలలు అంటే ఈయన నెరవేర్చలేడు, ఈ పథకం రాదు అని చెప్పేసి ఇటు ఇటురామా ఇటురామా నీ అకౌంట్లో 15,000 పడ్డాయని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడాడు పిల్లల్ని, చిట్టి తల్లి చిట్టి తల్లి ఇట్రా అని చెప్పేసి చాలా వెటకారంగా. మరి ఇప్పుడు అయిందిగా, బాగా అయిందిగా. అంటే అందరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, ఒక్కొక్కరి కుటుంబాల్లో 90,000 1,00,000 రూపాయలు తీసుకున్న కుటుంబాలు కూడా ఉన్నాయి. అంటే ఎంతమంది పిల్లలు అంతమందికి. సో ఈ విధంగా తల్లికి వందనం. అలాగే పెన్షన్ పెంపు మొత్తం ఆ 45,000 కోట్లతో ఒక క్రమబద్ధమైనటువంటి పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా పెంచారు. 250 250 పెంచుకుంటూ పోతానని చెప్పి దారుణంగా ప్రజల నోట్లో మట్టి కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా? అలాగే అన్నదాత, ఆయన రైతు భరోసా అన్నాడు, అన్నదాత సుఖీభవ. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు, ఇందులో మొదటి విడతగా 7,000 రూపాయలు 44 లక్షల రైతులకి వేయటం జరిగింది. అలాగే స్త్రీ శక్తి అంటే మన ఆర్టీసీ ఉచితంగా ప్రయాణించడానికి, అంటే తెలంగాణలో కర్ణాటకలో ఎలాగైతే ఉందో అలాగే మన ఏపీలో కూడా ఆ కర్ణాటక వెళ్ళి ఈ టీము చంద్రబాబు నాయుడు గారు ఒక టీంను పంపించారు. అక్కడ ఆ పథకం అమలు ఎలా ఉంది, దాంట్లో లోటుపాట్లు ఏంటి, మనం ఏ విధంగా ఆర్థికంగా గెయిన్ అవ్వాలని చెప్పేసి ఆయన రెక్టిఫై చేసుకోవాలి, సఫర్ అవ్వకూడదు, ఇది కంటిన్యూస్గా ఉండాలి మన ప్రభుత్వం అని చెప్పేసి సక్సెస్ఫుల్గా అద్భుతంగా స్త్రీ శక్తి కింద మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం పెట్టారు. ఎంత అద్భుతం అది. అయితే దీని ద్వారా 2,000 కోట్ల వరకు ప్రభుత్వానికి బర్డెన్ అండి యాక్చువల్గా. అయినప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తగ్గలేదు, ఇది కూడా అమలు చేశారు. ఒక్కసారిగా గుండె పగిలిపోయారు. ఇంకొకటి, విద్యా వ్యవస్థలో నాడు నేడు అని జబ్బలు జరుచుకొని ఆ ఫండ్స్ మొత్తం బొక్కేసి ఆ నేతలే ఆ స్కూల్ డెవలప్మెంట్స్ అని అవని ఇవని స్కూల్లో టీచర్స్ కొరత ఎంతోమంది ఉన్నా కానీ జంబో డిఎస్సి ఇస్తానని చెప్పేసి టీచర్లని రిక్రూట్మెంట్ చేయకుండా విద్యార్థుల్ని మెర్జ్ చేసి అంగన్వాడీ అని లేకపోతే హై స్కూల్లో ఎలిమెంటరీ స్కూల్ పిల్లల్ని చేయడం, అంగన్వాడీలకి బర్డెన్ పెంచడం, ఇలా చేసేసి చాలా విద్యా వ్యవస్థని అస్తావ్యస్తం చేస్తే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తా, జంబో డిఎస్సి ఇస్తానని చెప్పి ఆ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి అనే పెద్ద మనిషి చాలా చీట్ చేశాడు. అయితే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన జూన్ 12వ తేదీ 2024 అదే రోజున మెగా డిఎస్సిపై సైన్ చేశారండి. మెగా డిఎస్సి వచ్చినాక ఎంత త్వరితగతిన 16,347 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చాడు. ఆల్రెడీ ఇప్పుడు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. రేపు మాపు వాళ్ళు జాయిన్ అయిపోతారు స్కూల్లో. అంటే ఒక్కొక్క వ్యక్తికి సగటున స్కూల్ అసిస్టెంట్ జాబ్కి 60,000 రూపాయల పైచిలుకు అన్ని కటింగ్స్ పోయి శాలరీ వస్తుంది. ఈయన 30 రూపాయల పథకాలు ఇస్తూ నేను అది చేసా ఇది చేసా, నన్ను ఓడించారు, మీ అంతు చూస్తా ప్రజల్ని, మీరు మట్టి కొట్టుకుపోతారని శాపనార్థాలు పెట్టడం, అంటే ముష్టి పథకాల్లాగా జనాల్ని బెగ్గరన చేసే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నాయకులు. కానీ ఇప్పుడు డిఎస్సి 16,347 కుటుంబాల్లో ప్రతి నెల 60,000 వస్తుంటాయి, ప్రతి నెల 50,000 వస్తూ ఉంటాయి. ఎంత ఆనందం ఉంటుంది ఆ కుటుంబానికి, ఎంత బాసటగా ఉంటుంది. ఇది కదా అభివృద్ధి అంటే. సో అందులో మెగా డిఎస్సి ఇచ్చారండి.
ఈ రోజున super six super hit కాకే రాష్ట్రాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేస్తూ ముందుకు నడిపిస్తున్నారు.
ఈ సూపర్ 6 పథకాల ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఈ ఎన్డీఏ దీన్ని చాలా సీరియస్ తీసుకుందండి. దీని ముఖ్యమైనటువంటి విషయాలు మీకు నేను ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ప్రజలకి ఒక క్లారిటీ, ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానంగా మేమేం చేస్తాం, మీకు ఏం కావాలి అని చెప్పి ఒక పక్కా క్లారిటీగా గవర్నమెంట్ వాళ్ళకి జవాబుదారీగా ఉండేటువంటి ప్రయత్నం అన్నమాట. అంటే ఈ పథకాలు అమలు చేస్తూనే ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ప్రజల్లో ఎలా వాళ్ళ కష్టాల నష్టాలని నేను వాళ్ళ కన్నీళ్ళు తుడవాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, విద్యాశాఖ మంత్రి అలు పెరగని విధంగా కష్టపడుతున్నారు. అలు పెరగని నేను ఎందుకు అంటున్నానంటే, రీసెంట్గా టీచర్స్ డే సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి తనయుడు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఏమన్నారంటే, ఒక్కరోజు సెలవు అడగాలంటే సీఎం గారు, నేను వాళ్ళ డాడీని, సీఎం గారు నాకు సెలవు కావాలి ఒకరోజు అన్నారంట. అని అంటే ఎందుకు అన్నారంట. పేరెంట్స్ డే ఉంది, దేవాన్ష్ కోసం ఆ టీచర్స్ని వెళ్ళాలి స్కూల్కి అని చెప్పి అంటే ఆయన అతి కష్టం మీద సెలవు ఇచ్చారంట. ఆయన వాళ్ళ నాన్నగారి ముందే మాట్లాడారు. అంటే ఎంత బాధ్యతగా ఈ లిక్కర్ స్కామ్లు, ఈ దోపిడీలు ఇట్లా కాదు, ఒక పారదర్శకత, ప్రజలకి ఒక మోడల్గా, ఒక మార్గదర్శకత్వం వహిస్తూ ఈ super six super hit ఇలాంటి పథకాలు ఇంకా వాటికి మించి ఇంకా ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి అనంతపురంలో జరిగే ఈ భారీ బహిరంగ సభ ప్రజల్లో అద్భుతమైనటువంటి చైతన్యం తీసుకొచ్చి, ఇదిగో మేము జవాబుదారీతనం మేము ఉంటున్నాము అని ఒక పండగ వాతావరణం లాగా దీన్ని జరిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
Thank you.